Hi friends, welcome to Swetha's recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి పండగకి అందరూ పిండి వంటలు చేసుకుంటారు కదా, నేను ఈరోజు బటర్తో మురుకులు చేశాను. చాలా క్రిస్పీగా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు కూడా కొలతలతో సహా చెప్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ బటర్తో చేసే మురుకులు అంటే పిల్లలకి కూడా చాలా ఇష్టం. ఎప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. చూడండి మురుకులు ఎలా క్రిస్పీగా వచ్చాయో. ఇలా అనగానే మొత్తం విరిగిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. టూ కప్స్ రైస్ ఫ్లోర్, నేను రెండు కప్పుల బియ్య పిండిని తీసుకున్నాను. ఆ బియ్య పిండిని జల్లెడ పట్టుకోవాలి. నేను ఓన్లీ బియ్య పిండితోనే చేశాను, ఇందులో ఏ పిండి కలపలేదు. ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. నేను టూ కప్స్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ వాటర్ తీసుకున్నాను. ఇందులో one tablespoon salt, half tablespoon వాము ఓమా, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, half tablespoon chilli powder, two tablespoon butter. Butter లేకపోతే గీ వేసుకోవచ్చు, నెయ్యి కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకొని నీళ్ళు ఎసరొచ్చిన తర్వాత అప్పుడు పిండిని వేస్తూ కలుపుకోవాలి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ పిండి అనేది ఉండలు ఉండలుగా లేకుండా అడుగు అంటకుండా మంటని స్లో ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా తీ స్టవ్ ఆఫ్ చేసి తీసాక ఇలా పిండి పొడి పొడిగా ఉంటుంది చూడ్డానికి, బట్ చేయితో ఇలా చేస్తే సాఫ్ట్గా అయిపోతుంది. ఈ పిండిని ఒక వేరే గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా ఆ పిండిని చపాతీ ముద్దలా చేసుకోండి. కావాలనుకుంటేనే కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలా చేసుకోండి. కానీ వన్ కప్పు పిండికి వన్ కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ క్వాంటిటీతో అయితే రైస్ ఫ్లోర్ తీసుకుంటారో అదే క్వాంటిటీతోనే వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ మిగతా వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా ఇలా పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది.
ఇప్పుడు మన మురుకులు ప్రెస్ చేసే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్లో పెట్టేలాగా మన డౌని ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు మిషన్లో పెట్టేసుకుందాం. ఈ మురుకుల పావులో కొద్దిగా సైడ్కి ఆయిల్ పెట్టేసుకుని ఈ పిండిని కూడా అందులో పెట్టేసుకుని ఇప్పుడు మురుకులు వేసేసుకుందాం. ఇలా మూత గట్టిగా పెట్టేశాక, ఇది ప్రెస్సింగ్ మిషన్ కాబట్టి నేను ప్రెస్ చేసి మురుకులు వేస్తాను. ఇలా సింపుల్గా రౌండ్ షేప్లో మురుకులు వేసుకోవాలి. మీరు ఎన్ని రౌండ్స్ అంటే అన్ని రౌండ్స్ అలా వేసుకోవచ్చు. అని మురుకు అనేది విరిగిపోదు, ఎందుకంటే మనం వేడి నీళ్ళల్లోనే పిండిని ఉప్పాం కదా, పిండిని కలుపుకున్నాం కదా, అందువలన ఆ పిండి అనేది జిగి వస్తుంది కాబట్టి మనకు మురుకు అనేది విరిగిపోదు. మీరు ఏ షేప్లోనైనా వేసుకోవచ్చు. ఇలా ఒక రౌండ్ తర్వాత ఇంకో రౌండ్ వేసినప్పుడు దాని పక్కనే వేయాలి, దానికి అతుక్కొని ఉండాలి. అయితేనే ఆయిల్లో వేసినప్పుడు విడిపోదు. అలాగే ఒక ప్లేట్ పైన కానీ ఒక కవర్ పైన కానీ అన్ని మురుకులు వేసేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక అప్పుడు ఈ మురుకులని అందులో వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మురుకు అనేది మాడిపోతుంది, ఉడకక మెత్తగా వస్తాయి మురుకులు. అలాగే మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే మురుకులు అనేవి కట్టెకట్టెగా అవుతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు మురుకులు డీప్ ఫ్రై అయ్యాయో లేవో తెలియడానికి కూడా సౌండ్ అనేది వాటిది ఆగిపోతుంది. ఆయిల్లో వేసినప్పుడు చిట్పట్ సౌండ్ వస్తుంది కదా, లాస్ట్లో అవి మొత్తం ఫ్రై అయ్యాక సౌండ్ అనేది ఆగిపోతుంది. అప్పుడు మనకి అవి డీప్ ఫ్రై అయిపోయాయని అర్థం. అప్పుడు మనం తీసేసి ఆయిల్ మొత్తం అడిచిపోయేంత వరకు ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్ అడిచిపోయాక ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకైనా వన్ మంత్ వరకైనా అలాగే క్రిస్పీగా ఉంటాయి. అంతే, ఇంకా సింపుల్గా మనం బట్టర్తో మురుకులు రెడీ. మీరు ఎప్పుడూ ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching Swetha's recipes and vlogs. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Like, share, subscribe to Swetha's recipes and vlogs.